రావాలి వారి ట్రీట్మెంట్ కానీ చేస్తే ఆయన ఆయుర్వేద ట్రీట్మెంట్ కూడా రావాలి అని ఒక ప్రోగ్రామ్ మొదలుపెట్టినారు. వారి పూర్తి సహకారంతో చేస్తున్నాం. అంటే దీంతో కూడా ఎడ్యుకేషన్, ఈ స్కూల్ మొదలుపెట్టాం. స్కూల్ బాగా జరుగుతూ ఉంది. కాలేజ్ కూడా పర్మిషన్ అడిగినాం గవర్నమెంట్ను. కాలేజ్ కూడా పర్మిషన్ ఎప్పుడు ఇస్తే దానికి ప్లేస్ కూడా స్కూల్ పక్కనే ఒక 10 ఎకరాలు ఉంది. ఆ 10 ఎకరాల కాలేజ్ కూడా పెట్టాలని అనుకుంటున్నాం. అది గవర్నమెంట్ చేస్తే గవర్నమెంట్కి నేను ల్యాండ్ ఇస్తాను, దానికి డబ్బులు ఇస్తాను, మీరు మొదలు పెట్టండి. ఎందుకంటే వాళ్ళు మొదలు పెడితే టీచర్స్ ఈజీగా వస్తారు ఉంటుంది అనమాట ట్రాన్స్ఫర్. కాబట్టి ఆ ప్రోగ్రాం కూడా ఈ సంవత్సరం జరుగుతుందని. అన్నీ ముఖ్యంగా మేము అనుకునేది చాలా చాలా ఉంది. బట్ ప్రజలు దాంతో కూడా కోఆపరేట్ చేస్తున్నారు, అదే చాలా ముఖ్యం. మాకు ఈ మాదిరి పరిస్థితులు అపోలో టోటల్ హెల్త్ మాకు ఇస్తుంది. ఇదే మాదిరి బిలియన్ హార్ట్స్ బీటింగ్ అని మన దేశంలో అంతా ఈ మాదిరి చెకప్ చేస్తున్నాం. ఇప్పుడు అయోధ్యలో టెంపుల్ కట్టినారు, అక్కడ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఫ్రీగా, అందరికీ ఫ్రీగా. తిరుపతిలో మీకు తెలుసు, తిరుపతిలో 20 సంవత్సరాలుగా complete treatment, all emergency treatment, complete treatment, మరి మందులు కానీ అన్నీ కానీ అన్నీ మరి మా అంబులెన్స్లోనే వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్ ట్రాన్స్ఫర్ చేస్తాం. అదే మాదిరి అయోధ్యలో పెట్టాం. ఏ మాదిరి కేరళలో కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ చేస్తున్నాం. ఇవన్నీ ఏం చేస్తామంటే, మనం అనుభవించేది అందరూ అనుభవించాలి, మన సంతోషం వాళ్ళు సంతోషపరచాలి అనే ఆలోచనతో చెప్తాను. మీ అందరికీ నా హృదయపూర్వక సంతోషాలు తెలుపుతున్నాను. నాకు మన ఎంత పని ఉన్నా మద్రాసులో ఊరికి వస్తే నాకు చాలా సంతోషం. మిమ్మల్ని అంతా చూసి సంతోషపడతాను.